ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉద్యమం వచ్చిందంటే చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈరోజు బీసీలని గత ప్రభుత్వాలు, అన్ని ప్రభుత్వాలు కూడా ఓట్లు మనతోటి వేయించుకుంటారు, బీసీలతోటి, సీట్లు మాత్రం వాళ్ళు గుంజుకుంటారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 2 కోట్ల 50 లక్షల మంది ఉన్న బీసీలు విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయంగా ఇంకా వెనుకబాటుతనమే, అణచివేతకే గురివైతురు. కాబట్టి వాళ్ళ హక్కులను, వాళ్ళ రాజ్యాధికారాన్ని సాధించుకునే దిశగా అడుగులు వేసిన రోజే ఈరోజు సూర్యుడు ఉదయిస్తుండంటే అది ఆ కిరణాలు ఈరోజు బీసీ చైతన్యం కోసం ఈరోజు బీసీ బంద్ను పెట్టి మూకుమ్మడిగా అన్ని బీసీ సంఘాలు, అన్ని పార్టీలు ఈరోజు ఈ బంద్కు పిలుపునిచ్చి విజయవంతంగా చేసినందుకు ఈరోజు షాద్నగర్ తాలూకా ముదిరాజ్ సంఘం తరపున మా అధ్యక్షులు మంగ వెంకటేశన్న గారు, ఇక్కడికి విచ్చేసిన చెట్ల జంగన్న గారికి మరియు పెద్దలందరికీ, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ బీసీ ఉద్యమము ఈ రోజుతోటే కాకుండా రాబోయే కాలంలో కూడా మన భవిష్యత్తు తరాలకు పునాది వేసే విధంగా ఉండాలని, రాబో కాలంలో విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయంగా మన యొక్క చైతన్యంగా మనం ముందుకెళ్ళిన రోజే మన హక్కులు మనం సాధించుకుంటాం. కాబట్టి ఈరోజు బీసీ బంద్ని ప్రశాంతంగా అందరూ నిర్వహించి ఎవరికి ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఈ ఓన్లీ మన హక్కులను సాధించుకోవాలి. ఈరోజు ఈ ప్రభుత్వంలో 42% రిజర్వేషన్ కల్పించిన ప్రభుత్వంలో ఈరోజు నాయకులను నేను ఒకటే ప్రశ్నిస్తున్నా. ఈరోజు అప్పట్లో తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు అక్కడ బిల్లు పాస్ చేసినట్టే ఈరోజు బీసీల యొక్క తలరాతలు మారాలంటే ఈరోజు కేంద్రం కూడా మొండి వైఖరి వహిస్తుంది. కాబట్టి నేను హెచ్చరిస్తున్నా, ఎందుకంటే అందరి నాయకులను హెచ్చరిస్తున్నా, మంత్రులను కూడా హెచ్చరిస్తున్నా. ఎందుకంటే బీసీ మంత్రులు ఎక్కడ పోయిర్రు? ఈరోజు మనం అందరం అనుకుంటే ఈరోజు 2 కోట్ల 50 లక్షలు ఉన్న బీసీలు రోడ్డు పైకి ఒక్కసారి వస్తే ఆ ప్రభంజనం ఎలా ఉంటుందో త్వరలో అందరికీ చూపిస్తాము. కాబట్టి ఇకనైనా బీసీ యొక్క రాజ్యాధికారము, వారి హక్కులను కాలరాసడం మాత్రం ఖబర్దారుగా చెప్తున్నాము. ఖచ్చితంగా ఈరోజు మా హక్కులను మేము సాధించుకునే దిశగా బీసీలు, బీసీ సంఘాలు, అందరు నాయకులు ఒకటై ఈరోజు పోరాడిన రోజే ఏదైనా, ఒకరితోటి కాదు కాబట్టి కలిసిమెలిసిగా మూకుమ్మడిగా పోరాడిన రోజే ఏదైనా విజయం సాధిస్తాం. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా హక్కులను మేము సాధించుకోవాలంటే అట్టడుగున ఉన్న గ్రామ స్థాయిలో చేసే ఉద్యమాలకు కూడా దీనిని బయటకు తీసుకువెళ్ళే వ్యక్తులు ఎవరంటే మీడియా మిత్రులని నేను సగర్వంగా చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు ఉద్యమము ఒక ఆ స్థాయికి మాత్రమే దాన్ని అణగదొక్కుతురు. దానిని ఈరోజు చైతన్యవంతంగా నలుమూలల్లా ఆ ఉద్యమాన్ని బహిర్గతం చేసేది ఒక మీడియానే. కాబట్టి మీడియా సోదరులకు మేము విన్నవించేది ఒకటే, మా ఈ మీడియా ద్వారా నేను తెలియజేసేది అంటే మా హక్కులను, మా విద్య, ఆర్థిక, సామాజిక, రాజకీయంగా మాకు మేమెంతో మాకంత అనే ఒక నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్క నాయకులకు, ప్రజలకు, బీసీలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబో కాలంలో చైతన్యవంతమై ముదిరాజులు ఈరోజు ఇక్కడ సంఘీభావం తెలపడానికి కారణం ఏంటంటే, ఈరోజు ఏ ఒక్క కులంతోటే జరగదు. అన్ని కులాలు, బీసీ కులాలు, 116 కులాలు, సబ్బండ కులాలు ఏకమైన రోజే మన అధికారాన్ని మనం సాధించుకుంటాము. ఈరోజు ఒక ముదిరాజుతోటో, ఓ యాదవ్ తోటో, ఓ గౌడ్ తోటో కాదు, మనందరము మూకుమ్మడిగా అన్ని కులాలు, బీసీ కులాలు ఏకమయ్యి మన అధికారాన్ని, మన హక్కులను, మన విద్య, మనకు రావాల్సిన సీట్లను మనం సాధించుకోవాలి. రాబో కాలంలో మనం ఒక దిక్సూచిగా మహనీయులు ఈరోజు జ్యోతిరావు పూలే, జ్యోతిరావు సావిత్రి, ఈరోజు పండుగ సాయన్న, సర్దార్ పాపన్న గౌడు మరియు మన భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారిని ఒక ఆచరణీయంగా తీసుకోవాలి. ఎందుకంటే వారిని ఒక స్ఫూర్తిగా తీసుకొని రాబో కాలంలో మన హక్కులను మనం సాధించుకొని మనం ఒక దిశగా వెళ్ళి ఒక దిక్సూచి కావాలి ప్రతి ఒక్కరికి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క హక్కులను మనం సాధించుకునే దిశగా ప్రతి ఒక్కరము కలిసిమెలిసి బీసీలమందరం కూడా చైతన్యమైన రోజే మన హక్కులను మనం సాధించుకుంటాం. కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి మేము షాద్నగర్ ముదిరాజ్ సంఘం తరపున మరియు తెలంగాణ ముదిరాజ్ పోరాట సమితి తరపున తెలియజేసే విషయం ఏంటంటే, ఈరోజు అత్యధిక జనాభా ఉన్న ప్రజలకు మేము, మాకు మాది ఒక ఓటు బ్యాంక్ అనే అవుతుంది, కానీ సీట్లు మీవి అవుతున్నాయి. కాబట్టి ఇకనైనా జనాభా ప్రాతిపదికన మా యొక్క సీట్లు మేమెంతో మాకంత అనే నినాదంతో ఈరోజు మేము బహిర్గతంగా రోడ్డు పైకి వచ్చి ధర్నాలు చేస్తే మూకుమ్మడిగా ఈరోజు పెద్ద ఎత్తున ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇకనైనా మా యొక్క హక్కులను కాలరాయకుండా రాబో కాలంలో బీసీలకు చైతన్యం అవుతారు కాబట్టి బీసీలకు నాయకత్వం వహిస్తున్న ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేస్తూ, రాబో కాలంలో మా హక్కులను మేము సాధించుకునే దిశగా మేము అడుగులేస్తున్నాము. దీనికి సహకరించిన ప్రతి పార్టీలకు అతీతంగా అందరూ ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకుంటూ, ఇప్పుడే విచ్చేసిన నల్లమోని భిక్షపతి అన్న గారికి, కొండ యాదన్న గారికి, మాధవన్న గారికి, అలాగే మా అడ్వకేట్స్ అందరికీ కూడా, మీడియా మిత్రులు అందరికీ, పిట్టల అంజన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన హక్కులను మనం సాధించుకోవాలంటే అన్ని కులాలను కలుపుకొని ఒక పోరాటం జరిపిన రోజే మనం జాతి చైతన్యం కోసం రాబో భావితరాలకు మనం పునాది వేసినట్టు అవుతుంది. జై బీసీ.